మదనపురానికి సమీపంలో ఒక అగ్రహారం ఉంది. దానిలో నివసించే ఒక బ్రాహ్మణుడికి అరవై ఏళ్లు నిండాయి. ఆ సందర్భంగా అతనికి షష్ఠి పూర్తి ఉత్సవం జరపాలని నిర్ణయించారు. ఆ ఉత్సవంలో బ్రాహ్మణ పెద్దను ఏనుగు మీద ఊరేగించటం అనేది ఒక అంశం. ఆ ఊరిలోనే దౌలత్ ఖాన్ అనే సంపన్నుడు ఉన్నాడు. అతని దగ్గర ఏనుగు ఉంది. ఊరేగింపు కోసం అతనిని అడిగి ఏనుగును తెచ్చారు. రాత్రి ఊరేగింపు జరిగింది. అప్పటికే చాలా వేళ అవటం వల్ల ఏనుగుని తెల్లవారాక సొంతదారునికి ఇచ్చేద్దాం అనుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు తెల్లవారుజామున ఆ ఏనుగు కన్ను మూసేసింది. అది తెలిసిన దౌలత్ ఖాన్ మండిపడిపోయాడు. బ్రాహ్మణులంతా కలిసి అతని దగ్గరకు వెళ్ళారు. జరిగిన దానికి మేము చాలా విచారిస్తున్నాం. ఇలా అవుతుందని అనుకోలేదు. రాత్రి తెల్లవారే అంతలో ఏనుగు మరణించడం అత్యంత దురదృష్టకరం. ఏనుగు ఖరీదు చెప్తే ఇచ్చుకుంటాం అన్నారు. కోపంగా ఉన్న దౌలత్ ఖాన్, నాకు ఏనుగు వెల అక్కర్లేదు. నేను మీ కంటికి ఏనుగు అమ్ముకునేవాడిలా కనిపిస్తున్నానా అని అంతెత్తున ఎగిరాడు. పోనీ మరో ఏనుగును మేమే కొనిస్తామని విన్నవించారు విప్రులు. అలా కూడా కుదరదు అనేశాడు దౌలత్ ఖాన్. మరేం చేయమంటారు? తెల్లబోయి అడిగారు బ్రాహ్మణులు. నాకు నా ఏనుగే కావాలి. దాని వెల వద్దు, దానికి బదులు మరో ఏనుగు వద్దు ఖచ్చితంగా చెప్పేశాడు దౌలత్ ఖాను. బ్రాహ్మణులకేమీ తోచలేదు. అదెలా సాధ్యం అన్నారు. సాధ్యాసాధ్యాలు నాకు అనవసరం, నా ఏనుగే నాకు కావాలి కుండబద్దలు కొట్టినట్లు చెప్పాడు దౌలత్ ఖాను. ఇది తేలే సమస్య కాదు కదా. చివరకు ఈ తగవు రామన్న వద్దకు వెళ్ళింది. అతను ఉభయపక్షాల వాదాలు శాంతంగా విన్నాడు. అనంతరం బ్రాహ్మణుల తరపున వచ్చిన పెద్దను దగ్గరగా పిలిచి చెవిలో ఏదో చెప్పాడు. తరువాత దౌలత్ ఖాన్ని పిలిచాడు. మీ ఏనుగునే మీకు ఇప్పిస్తాను, అయితే ఒక షరతు అన్నాడు. ఏమిటి అడిగాడు అతను. రేపు ఉదయం సరిగ్గా ఆరు గంటలకు మీరు ఆ బ్రాహ్మణుని తీసుకుని నా వద్దకు రావాలి. ఆరు గంటలంటే సరిగ్గా ఆరు గంటలు, ఒక నిమిషమైనా ముందు కాదు, ఒక నిమిషమైనా వెనుక కాదు. తెలిసిందా? తెలిసింది అన్నాడు దౌలత్ ఖాను. తర్వాత నన్ను నిందించి ప్రయోజనం ఉండదు హెచ్చరించాడు రామన్న. అలాగే అని వెళ్ళాడు దౌలత్ ఖాను. తన ఏనుగే తనకి వస్తూ ఉంటే అతనికి ఆనందంగా ఉంది. కానీ చనిపోయిన ఏనుగుని ఎలా మళ్ళీ బ్రతికించి తీసుకువచ్చి రామన్న ఇస్తాడో అతనికి అంతుపట్టలే అంతుపట్టలేదు. మర్నాడు తెల్లవారకుండా బ్రాహ్మణుని ఇంటి ముందు నిలిచాడు. అతను ఎంత కొట్టినా తలుపు తీయడే బ్రాహ్మణుడు. తలుపు కొట్టి కొట్టి అతనికి చేతులు నొప్పులు పుట్టాయి. పైగా అవతల సమయం మించిపోతోంది. ఏం చేయాలి? ఇలా కాదని ఆ ద్వారం తలుపులు బలంగా నెట్టాడు. ఆ తలుపులకు లోపలి వైపున ఆనుకుని కుండలున్నాయి. దౌలత్ ఖాన్ తలుపును బలంగా నెట్టేసరికల్లా ఆ కుండల దొంతర కాస్త జారిపోయి నేల మీద పడి కుండలు పగిలిపోయాయి. లోపల నుంచి బ్రాహ్మణుడు వచ్చి అవి చూసి, నా కుండలన్నీ పగలగొడతావా? ముందర నా కుండలన్నీ నాకివ్వు అంటూ కస్సుమన్నాడు.
అక్కడ రామన్న, అయ్యా విప్రోత్తమ, ఈ ఉదయం దౌలత్ ఖాన్ గారి ఏనుగును ఇస్తాను అన్నారుగా, ఇవ్వండి ఆలస్యం చేయకుండా అన్నాడు ఏమీ ఎరగనట్లే. అయ్యా రామన్న గారు, ఈ దౌలత్ ఖాన్ గారు నావి ఆరు దొంతర్ల కుండలన్నింటినీ ముక్కలు ముక్కలు చేసేశారు. ముందా సంగతి తేల్చండి అన్నాడు బ్రాహ్మణుడు. దొంతర కుండలు ఏమిటి, దౌలత్ ఖాన్ పగలగొట్టడం ఏమిటి అని అడిగాడు రామన్న అమాయకంగా. వాళ్ళిద్దరూ జరిగింది చెప్పారు. అది జరిగింది, నేను ఆ కుండల ఖరీదు అతనికి చెల్లించేస్తాను అన్నాడు దౌలత్ ఖాన్. నాకు ఖరీదు అక్కర్లేదు అన్నాడు బ్రాహ్మణుడు. పోనీ కొత్త కుండలు కొని ఇస్తాను అన్నాడు దౌలత్ ఖాను. నాకు కొత్త కుండలు అసలే అక్కర్లేదు మొండిగా చెప్పాడు విప్రుడు. మరేం కావాలి? రామన్న ఆశ్చర్యంగా అడిగాడు. నా కుండలే నాకు కావాలి భీష్మించుకున్నట్లు చెప్పాడు బ్రాహ్మణుడు. ఇది అన్యాయం, పగిలిపోయిన కుండలు మళ్ళీ ఎలా వస్తాయి భయ్యా? బ్రతిమాలుతున్నట్లు అడిగాడు దౌలత్. తక్షణమే చచ్చిపోయిన ఏనుగు ఎట్లా వస్తుంది భయ్యా అని ప్రశ్న సంధించాడు రామన్న. ఖాన్ దగ్గర ఆ ప్రశ్నకు జవాబు లేక తల వంచుకున్నాడు. బ్రాహ్మణుడు గండం గడిచినందుకు మందహాసం చిందిస్తూ నుంచున్నాడు. అప్పుడు రామన్న దౌలత్ ఖాన్ని సూటిగా చూస్తూ, భాయి, నువ్వు కుండలకు డబ్బులు ఇచ్చేసి నీ ఏనుగుకు డబ్బు తీసుకో, లేదా కొత్త కుండలు కొని ఇచ్చేసి వారు కొని ఇచ్చే ఏనుగుని తీసుకో, లేదా వాళ్ళ కుండలు వాళ్ళకి ఇచ్చి నీ ఏనుగు నువ్వు తీసుకుందు గాని. ఈ మూడింటిలోనూ నువ్వు ఏం చేస్తే ఆ బ్రాహ్మణుడు అదే చేస్తాడు అన్నాడు. అతన్నే ఆలోచించుకుని నిర్ణయించుకోమన్నట్లు. ఖాన్కి మతిపోయింది. అదే మంచిది అన్నారు అక్కడున్న వారందరూ. రామన్న తీర్పుకి వాళ్ళెంతో సంతోషించారు.